ఈనాటి జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మరే మీ కుటుంబ సభ్యునిగా నాకు ఈ రాష్ట్రంలో మెజారిటీ ప్రజలకు అధికారాన్ని తీసుకురావాలనేటటువంటి లక్ష్యంతో ఏర్పాటైనటువంటి పార్టీలో ప్రధాన పాత్ర ఇచ్చినందుకు గాను ఏర్పాటు చేసినటువంటి సన్మాన కార్యక్రమ జాతీయ అధ్యక్షులు, మరి మన జాతి ముద్దుబిడ్డ, మరి అనేక రకాల కష్ట నష్టాలను ఓర్చుకుంటూ ఈ జాతుల్ని రాజ్యాధికారం వైపు మళ్లించాలనేటటువంటి లక్ష్యంతో అనేక సంవత్సరాల నుండి పోరాటం చేస్తున్నటువంటి ఈ జాతి పెద్దన్న మేకల రాములు యాదవ్ గారికి, అదేవిధంగా మరి ఈ రాష్ట్ర అధ్యక్షులు మరి యువ నాయకులు అన్న దేవేంద్ర యాదవ్ గారికి, అదేవిధంగా ఈ రాష్ట్ర పాలిట్ బ్యూరో సభ్యులు గుడిగే శ్రీనివాస్ యాదవ్ గారికి, వెంకటేశ్వర యాదవ్ గారికి, సింహ యాదవ్ గారికి, లక్ష్మక్క గారికి, అదేవిధంగా నక్క శ్రీనివాస్ యాదవ్ గారికి, నందగోపాల్ యాదవ్ గారికి, కూరెల శ్రీనివాస్ గారికి, రవి యాదవ్ గారికి, నాగార్జున యాదవ్ గారికి, వినోద్ యాదవ్ గారికి, అదేవిధంగా మరి రాములన్న నాయకత్వంలో వివిధ జిల్లాలలో బాధ్యతలు వహిస్తున్నటువంటి జిల్లా అధ్యక్షులకు, జిల్లా కార్యవర్గానికి, అదేవిధంగా వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి నా యాదవ్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా రాములన్న సన్మాన కార్యక్రమం అనగానే నేనే అడిగి మీటింగ్ పెట్టేయాలనేటటువంటి ఆలోచన ఉండే, కానీ అది నేను పెట్టేయటం అంటే నాకు నేనుగా ఏదో చేసినట్టు ఉంటుంది కాబట్టి నేను ఆలోచించే లోపే అన్న కార్యక్రమం ఉంటుంది అనగానే అన్న ఏ రోజు టైం డిసైడ్ చేసి ఆ రోజు నేను వస్తా అని చెప్పిన. ఎందుకు అంటే ఇది నా కుటుంబ సభ్యులతోనే ఏర్పాటయ్యేటటువంటి సమావేశం. మరి నా ఆలోచన, నేను ఆలోచిస్తున్నటువంటి తీరు ముందుగా ఈ కుటుంబ సభ్యులతోని చర్చ చేయాలనేటటువంటి ఆలోచనతోని మరి ఈనాడు మీ ముందుకు రావడం జరిగిందనేటటువంటి వాస్తవాన్ని కూడా మీ అందరికీ కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను. నిజంగా సోదరులారా, మనం ఆలోచన చేయాల్సినటువంటి సందర్భం, సూర్యన్న, ఒక్క ఐదు నిమిషాలు నా కోసం సెల్ ఫోన్లు రింగ్ కావడం కానీ సెల్ ఫోన్లు ఎత్తడం కానీ కొద్దిగా పక్కకు పెట్టండి. నేను ఎంతో ప్రేమగా మీతో మాట్లాడాలి, అన్ని షేర్ చేసుకోవాలని వచ్చినా కాబట్టి ఒక ఐదు నిమిషాలు ఎక్కువైనా నేను వాళ్ళతో మాట్లాడితే ఆయన ఎంత పెనాల్టీ వేస్తే అంత కడదాం, కానీ మిమ్మల్ని మాత్రం నేను మాట్లాడాలనుకున్నంత విన్న తర్వాతనే బయటకు వెళ్తా, సన్మానం తర్వాత. నాకు ఎందుకు చెప్తున్నా అంటే ఈ రాష్ట్రంలో మెజారిటీ వర్గాలైనటువంటి బీసీలలో మరి అందులో ఉండబడినటువంటి నూట ముప్పై కావచ్చు, నూట పది కావచ్చు, నూట ఇరవై కులాలలో మెజారిటీలో ఉన్నటువంటి వాళ్ళం మనం. మరి మనల్ని పరిపాలించినటువంటి ఈ డెబ్బై ఎనభై ఏళ్ళ పాలకులు అనేక సంవత్సరాల నుండి మనల్ని బానిసలుగా, అంతేకాకుండా శూద్రులుగా అవమానీయ కోణంలో చూసినటువంటి చరిత్ర. అంతేకాదు మనకంటే ముందు తరం సంచార జాతులుగా మరి నాగరికత తెలియనటువంటి స్థితిలో మనల్ని నడిపించినటువంటి వాస్తవాలు మరి మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ మన ఈనాడు మనం అక్కడి నుండి గ్రామాలలో వ్యవసాయదారులుగా, అనేక రకాల ఉత్పత్తి వర్గాలుగా ఈ దేశ రాష్ట్ర సంపదలు సృష్టించేటటువంటి వాళ్ళలో మరి మన వాటా మనం పోషిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇన్నిటిలో భాగస్వాములం అవుతున్నప్పటికీ మరి రాజకీయాల్లో ఇప్పటి వరకు మనల్ని పరిపాలించినటువంటి కావచ్చు, మనం మన పార్టీలు అనుకోని మన భాగస్వామ్యంతో నడిపిస్తున్నటువంటి పార్టీలు కావచ్చు, ఈ డెబ్బై ఎనభై ఏళ్ల కాలంలో ఎందుకు మనల్ని ఈ అధికారం అనే దాంట్లో వాటాదారులుగా చేర్చాలనేటటువంటి కనీస ఆలోచన కూడా ఎందుకు చేయలేదనేటటువంటి వాస్తవాన్ని కూడా మనం ఇవాళ గుర్తు చేసుకోవాల్సినటువంటి సందర్భం. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనం మన తరం, మనకంటే ముందున్న తరం సంచార జాతులుగా, శూద్రులుగా, బానిసలుగా ఉన్నప్పటికీ మనకు ఒక రకమైనటువంటి జీవితాన్ని ఇచ్చినటువంటి చరిత్ర మన కుటుంబీకుల్ది, మన పూర్వీకుల్ది. మేము ఎట్లనో బతికినాం, కానీ నా భవిష్యత్ తరం, నా పిల్లలు, నా మనవళ్ళు, నా మనవరాలు, నా కొడుకులు, నా బిడ్డలు మా మాదిరిగా బానిసలుగా ఉండొద్దు అని గొప్ప ఆలోచన ఆ రోజులలో చేసిరు. కాబట్టి ఇవాళ వేదిక మీద ఇంత పెద్ద ఎత్తున ఇవాళ నేను ఎక్కడో సూర్యాపేట ఈ రాష్ట్రంలో మారుమూలన ఉండి నేను రాజకీయాలు చేస్తూ ఉంటే, నేను అజ్ఞాతంలో ఉంటే కనీసం ఫోన్ టచ్లో కూడా లేకపోతే ఈ పెద్ద మనిషి తన సొంత ఖర్చులతోనే తన సొంత సైన్యాన్ని తీసుకొని పోయి నా ఇంటికి కాపలుగా ఉండి నా బిడ్డకు మేము రక్షణగా ఉంటాం, మామూలుకి ఏమైనా జరిగితే బిడ్డ ఈ రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తా అని మాట్లాడేటటువంటి చైతన్యం వచ్చినటువంటి రోజులు ఇవి.
అయినప్పటికీ మన ఆలోచనలో ఇంకా ఎక్కడో కొంత బానిసత్వం అనేది మిగిలి ఉంది. నిజంగా మిత్రులారా, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. నేను రెండు వేల ఒకటిలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక పార్టీ ఉద్భవించి అది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు నీళ్లు, నిధులు, నియామకాలు అంటే ఈ మూడింటి లోటు వల్ల ఈ రాష్ట్రం అధోగతి పాలవుతుంది అనేటటువంటి వాస్తవాన్ని చెప్పినటువంటి ఆ నా ఆ పార్టీ నాయకుడిని నమ్మి నేను రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి చరిత్ర. ఎందుకు అంటే నా కుటుంబం నిజంగా ఇక్కడ ఉన్నటువంటి అందరికంటే కింది నుంచి స్టార్ట్ అయ్యి వచ్చినటువంటి వ్యక్తిగా నేను ఇవాళ మీ ముందు ఉన్నా. కానీ అది ఎవరు నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. ఇది వాస్తవం అనేటటువంటి వాస్తవాన్ని ఒప్పుకునే ధైర్యం కూడా అందరికీ ఉండదు. వాస్తవాన్ని, గత చరిత్రని చెప్పుకునే ధైర్యం కానీ గుర్తు చేసుకునేటటువంటి ధైర్యం కానీ కొంతమందికే ఉంటుంది. నేను బాగా చెప్తా ఉన్నా, అక్కడి నుంచి వచ్చినటువంటి వ్యక్తిని డిగ్రీ ఫైనల్ ఇయర్ ఫీజు కట్టలేక డిగ్రీని డిస్కంటిన్యూ చేసినటువంటి చరిత్ర. మరి అలాంటి నాకు వచ్చినటువంటి పరిస్థితి నా పిల్లలకు రావద్దు, నా తర్వాత తరానికి రావద్దు అంటే ఇవాళ ఇక్కడ పుట్టినటువంటి పార్టీ ఈ నీళ్లు, నిధులు, నియామకాలు అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు నీళ్లు వస్తే బీడు భూములన్నీ కూడా సాగు సాగులోకి వస్తాయి, నిధులు వస్తాయి, గ్రామాలు బాగుపడతాయి. ఇక్కడ ఉన్నటువంటి ఈ రాష్ట్రం ఏర్పాటు అయితే ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ కూడా నా తర్వాత తరానికి నాలాంటి వాళ్ళకు వస్తాయి అనేటటువంటి గుడ్డి నమ్మకంతోనే ఆ ఉద్యమంలో పనిచేసి ఆనాటి నుండి ఈనాటి వరకు నేను వార్డు మెంబర్గా, సర్పంచ్గా, రెండుసార్లు ఎంపీటీసీగా, ఎంపీపీగా, పిఎస్సీ చైర్మన్గా, డీసీఎంఏ చైర్మన్గా అక్కడ ఉన్నటువంటి రెడ్ల మధ్యన ఆ రెడ్లందరినీ ఒప్పించుకుంటూ మరి జిల్లా స్థాయి వరకు వచ్చేంత వరకు నాకు ఎక్కడ ఎన్ని రకాల ఆటంకులు కల్పించినప్పటికీ కూడా మరి అక్కడి వరకు రాగలిగిన. ఫైనల్గా వీళ్ళు చేస్తున్నటువంటి కుట్రల్ని ఎప్పుడైతే పసిగట్టి మీ కుట్రల్ని మేము సహించేది లేదు, ఇక్కడ ఉన్నటువంటి మెజార్టీ ప్రజలు మేము కదా, మీరు మమ్మల్ని ఎట్లా చేస్తారనే మాట మొదలు పెట్టగానే వాళ్ళ చేతిలో ఉన్నటువంటి అధికారం, మన ఓట్ల ద్వారా వాళ్ళ చేతిలో పెట్టినటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎన్ని కుట్రలు చేశారో మీ అందరికీ కూడా తెలుసు. మరి అలాంటి నాయకుల దగ్గర ఇవాళ మా వెంకనరసన్న నుండి అక్కడ పెద్ద ఆయన ఈ కాంగ్రెస్ పార్టీకి సీనియర్ నాయకునిగా మాకు గుర్తొచ్చిన కాంచి పోరాటం చేస్తూనే ఉండు. ఒక్కసారి ఏదో బీసీ జనరల్ ఏదో వస్తే అక్కడ జడ్పీటీసీ అవకాశం, అది ఆ కులానికి బీసీ వచ్చింది కాబట్టి. మరి ఆయనకు జనరల్లో పోటీ చేసే ధైర్యం లేదా, డబ్బులు లేవా? అన్నీ ఉన్నాయి. కానీ అది ఆ పార్టీలన్నీ కూడా అగ్రవర్ణాల పార్టీలు అనేటటువంటి వాస్తవాన్ని మర్చిపోయి ఇంకా కూడా మనం మరి డెబ్బై ఎనభై ఏళ్ళ నుండి ఏ ఒక్కరు కూడా ఈ మెజార్టీ ప్రజలకు, ఈ మెజార్టీ ప్రజల యొక్క అభ్యున్నతి ధ్యేయంగా ఇక్కడ ఉండబడినటువంటి అగ్రవర్ణ పార్టీలు ఎందుకు ఆలోచన చేయలేదు ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఇక్కడ ఉన్నటువంటి మనందరికీ ఉంది.
మరి ఇప్పుడు ఇంతకాలం తర్వాత ఇవాళ ఈడబ్ల్యూఎస్ కావచ్చు, ఇంకా రాజకీయంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ పెద్దలు చెప్పినట్టుగా కామారెడ్డి డిక్లరేషన్ కావచ్చు, అంటే ఎన్నికల ఎజెండా ఒకటి, పార్టీ ఎజెండాలు వేరు వేరు ఎజెండాలు పెట్టుకొని ఎన్నికలు రాగానే ఎన్నికల స్టంట్గా మరి వాళ్ళు మనల్ని మోసపూరితమైనటువంటి ప్రకటనలతోనే మనతో ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ మీరు అందరూ చూస్తూ ఉన్నారు, మనందరి కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉంది. కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు, విద్య, ఉద్యోగ, రాజకీయ అవకాశాలు ఇస్తానన్నమాట వాస్తవా కాదా? వాస్తవేనా? మరి వాళ్ళ విద్య ఉద్యోగాలు ఎందుకు ఇవ్వట్లేరు? ఓన్లీ రాజకీయాల్లో ఇస్తాం, రాజకీయాల్లో ఇస్తున్నాం అని రానటువంటి రాజకీయాల్లో వాటా కల్పిస్తామని ఇవాళ పదే పదే ఈ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మన బీసీ వర్గాలు, మరి ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి మిగతా వర్గాలు ఇచ్చినట్టుగానే నోటి ముందులు తెచ్చినట్టుగానే మాయ మాటలు చెప్పుకుంటా ఇవాళ రిజర్వేషన్ ఇస్తున్నామని చెప్పి మరి షెడ్యూల్ విడుదల చేసి మరి వాళ్ళ వాళ్ళ జాతి నుంచి మరి వాళ్ళ హైకోర్టులో కూడా పిటిషన్ వేసినటువంటి పరిస్థితి. ఇవాళ హైకోర్టులో పిటిషన్ వేస్తే హైకోర్టు నుంచి మళ్ళీ మన పార్టీ మనందరి కోసం ఉద్భవించినటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఇవాళ హైకోర్టులో ఇంప్లూడ్ అయ్యి దాని మీద ఫైట్ చేద్దామని ప్రయత్నం చేస్తున్న సందర్భంలో మళ్ళీ ఇక్కడి నుంచి పోయి సుప్రీంకోర్టులో కూడా మరి కేసులు వేసినటువంటి పరిస్థితి. ఇందాక సూర్యారావు అన్న చెప్పినట్టుగా నా వ్యక్తిగత కేసుల మీద కాదు నేను సుప్రీంకోర్టుకు వెళ్ళేది. ఇక్కడ ఉండబడినటువంటి మెజార్టీ ప్రజలకు ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి మళ్ళీ ఆ జాతి బిడ్డలతోని తప్పుడు కేసులు వేపిస్తున్నట్టు అంటే నేను ఇక్కడ మా అధ్యక్షుడు ఇక్కడ ఇంప్లీడ్ అయింది కాబట్టి నేను అక్కడ సుప్రీంకోర్టులో ఇంప్లీడ్ కావడానికి ప్రజల పక్షాన పోతున్నా తప్ప నా వ్యక్తిగత కేసుల మీద కాదనేటువంటి వాస్తవాన్ని కూడా మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాం. అందుకనే సోదరులారా, ఇవాళ గ్రామీణ వాతావరణంలో కావచ్చు, పట్టణ వాతావరణంలో కావచ్చు, ఇవాళ మనందరి మనం అదృష్టవంతులం. ఇవాళ మన పెద్దలు ఎంబీసీ కులాలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద అనేక సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి ఇప్పుడు ఇంతకుముందు ఒక మాట చెప్పిండు. వారు చెప్పడమే కాదు, మన ముందు అనేక రకాల చరిత్రలు ఉన్నాయి. ములాయం సింగ్ యాదవ్ కావచ్చు, లాల్ ప్రసాద్ యాదవ్ కావచ్చు, శరద్ యాదవ్ కావచ్చు, ఈ దేశ రాజకీయాల్లో పెను మార్పులు తీసుకొచ్చి ఆ రాష్ట్రాల్లో ఉండబడినటువంటి బడుగు బలహీన వర్గాలను ఏకం చేసి మరి ఆ యొక్క ప్రజలని చైతన్యవంతులు చేసి అక్కడ రాజ్యాధికారం వైపు వెళ్ళి మరి ఆ జాతుల్ని వృద్ధిలోకి తెచ్చినటువంటి చరిత్ర మరి ఈ జాతి బిడ్డలకు ఉందన్నటువంటి వాస్తవాన్ని మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. మరి వాళ్ళు ఈ రాష్ట్రంలో కూడా మన తోబుట్టువులుగా ఉండబడినటువంటి అనేక కులాలు ఉన్నాయి బీసీలలో. మన పక్కన ఉండబడినటువంటి గౌడ సోదరులు కావచ్చు, ముద్రా సోదరులు కావచ్చు, మున్నూరు సోదరులు కావచ్చు, పద్మశాలీలు కావచ్చు, కుమ్మరులు కావచ్చు, కమ్మర్లు కావచ్చు, సాకలు కావచ్చు, వడ్రంగి కావచ్చు, వీళ్ళందరికీ కూడా యాదవుడు అంటే అమితమైనటువంటి ప్రేమ ఉంటుందన్నమాట వాస్తవా కాదా మీరందరూ కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఒక యాదవుడు ఏ కుటుంబంలో ఏ ఏ ఇంటికి వెళ్ళినా అమితమైనటువంటి గౌరవాన్ని, మర్యాదని ఇచ్చేటటువంటి సాంప్రదాయం ఈ రాష్ట్రంలో ఉంది. ఎందుకంటే యాదవుడు ఎవరిని కూడా అన్యాయం చేసేవాడు కాదు, మోసం చేసే వ్యక్తి కాదు. నమ్మితే మరి నమ్మిన కుటుంబాలని ప్రేమగా గౌరవించేటటువంటి తత్వం ఉన్నటువంటి జాతి బిడ్డలు మరి వీళ్ళంతా కూడా శ్రీకృష్ణుని వారసులు అనేటటువంటి వాస్తవాన్ని ప్రజలందరూ కూడా గుర్తించి మనందరూ కూడా ఆ రకమైనటువంటి ప్రేమతో చూసేటటువంటి సందర్భం. మరి ఇన్ని అవకాశాలు ఉన్నాక కూడా ఇవాళ మన జాతిలో ఉండబడినటువంటి అనేక మంది చదువుకున్నటువంటి యువత ఒక రెడ్డి గారి దగ్గర నిలబడి పక్కన ఫోటో అంటే వాస్తవంగా ఆ చైతన్యం రానంత వరకు ఇక్కడ ఉన్నటువంటి మేము కూడా పోయొచ్చినాం. నేను రెండు వేల ఒకటి నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు ఓటమి లేని నేతగా ఈ రెడ్ల మధ్యన ఆ రెడ్డి కాంచి ఈ రెడ్డి కాడికి, ఈ రెడ్డి కాంచి ఆ రెడ్డి కాడికి పోయి అక్కడ నేను చెప్పి ఏం చెప్తే అదే జరిపించుకుని వచ్చినటువంటి చరిత్ర. మరి ఈ రెడ్ల మీద పోరాటం చేయటానికి ఇరవై రెండు సంవత్సరాలు, ఇరవై మూడు సంవత్సరాలు అన్ని వర్గాలలో కలుపుకొని అన్ని స్థాయిల్లో విజయం సాధించినటువంటి వ్యక్తిని. మరి అమాంతం నేను అప్పుడే వీడికి పోరాటం చేయటానికి నాకు ఎకనామికల్గా కానీ ఇంకా అన్ని రకాల అవకాశాలు లేవు కాబట్టి ఆ పార్టీల చెంత ఉండి మరి ఆ పార్టీల దగ్గర వాళ్ళని నా ఆలోచనకు అనుగుణంగా పనిచేయించుకుంటా వచ్చి మరి నేను ఇక్కడ ప్రజలను చైతన్యం చేయాలనే కాన్సెప్ట్తో ఇవాళ బయటకు వచ్చి మరి మీ ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నాం. ఇవాళ నేను ఇవాళ మీరు నిజంగా చూస్తూ ఉన్నారు, ఈ రాష్ట్రంలో అనేక మంది పార్టీలు పెట్టేటువంటి సందర్భం. ఎవరు పార్టీలు పెట్టినా అగ్రవర్ణాలే వాళ్ళకు ఫంక్షన్ హాల్ బుక్ చేస్తే వాళ్ళకు బువ్వ పెడితే వాళ్ళకి అన్ని ఏర్పాటు చేస్తే బండ్లకు డీజిల్ పోయించి పంపుతారు. అది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంప్రదాయం. కానీ మరి మనమేం పాపం చేసినామో తెలియదు. ఇవాళ మనం ఫంక్షన్ హాల్కు పైసలు అడగట్లేము, కార్లలో డీజిల్లకు పైసలు అడగట్లేము. మన ప్రజల్ని మనం తెచ్చుకొని మన ఫంక్షన్ హాల్కు మనం ఫీజులు కట్టుకొని మనం పార్టీ లాంచ్ చేస్తున్నామంటే మరి ఎన్ని రకాల కుట్రలు చేసిరో మీరు అందరూ కూడా చూసే ఉంటారు. మరి ఆ లైవ్లో కావచ్చు, మరి అదేవిధంగా యూట్యూబ్లలో కావచ్చు, మరి అనేక ఛానళ్ళలో. అంటే ఒక తీన్మార్ మల్లన్న ఈ తెలంగాణ రాష్ట్రం వస్తే బతుకులు మారుతాయని అనేక మంది ఆత్మ బలిదానం చేసుకొని ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత ఈ తెలంగాణ దొరల చేతిలో పెడితే పది సంవత్సరాలు బరి జనగల మాదిగా ఈ తెలంగాణ సంపదను దోచుకుంటున్నటువంటి నాయకుల మీద పోరాటం చేసి మరి ఈ దొరల్ని ఇక్కడి నుంచి తరిమేసే తప్ప మా జాతులకు మనుగడ లేదనేటటువంటి వాస్తవాన్ని నమ్మినటువంటి వ్యక్తిగా తీన్మార్ మల్లన్న మరి వాళ్ళ టీఆర్ఎస్ మీద పోరాటం చేసి మరి ప్రత్యామ్నాయంగా అప్పటికప్పుడు మనం పార్టీ పెట్టుకునేటటువంటి ఫెసిలిటీ లేక మరి అక్కడ ఉన్నటువంటి ప్రత్యామ్నాయం కాంగ్రెస్ పార్టీకి బీసీలకు ఇస్తున్నటువంటి అనేక రకాల హామీలను నమ్మి మరి ఆ వైపుగా పోయి ఆ పార్టీని అధికారంలోకి తెచ్చిన తర్వాత మీరు చూసారు కదా, వాళ్ళు ఇచ్చినటువంటి కులగణనలో మరి వాళ్ళు ఇచ్చినటువంటి మాట తప్పి కుల గణనలోనే తప్పులు చేసినటువంటి వాస్తవాలను మరి వాళ్ళ బయటికి తీసినందుకు అలా పార్టీ నుంచి బహిష్కరించి మరి బయటికి పంపిన సందర్భంలో మరి ఎంతకాలం అయినా ఈ అగ్రవర్ణ పార్టీలు ఈ జాతుల కోసం ఏం చేయవనేటటువంటి వాస్తవాన్ని నమ్మినటువంటి వ్యక్తిగా మరి వాళ్ళ ఆ పార్టీలతో కొట్లాడి వందల కేసులు పెట్టుకొని వచ్చి ఇవాళ అందరూ అన్ని పార్టీలలో ఉన్నా నేను మాత్రం నా జాతి కోసం ఏదో ఒక రోజు ఏదో ఒక పార్టీని తీసుకొచ్చిన తర్వాతనే మళ్ళీ రాజకీయాలలో నేను ఆ కండువాలు వేసుకుని తిరుగుతా అనేటటువంటి శపథం చేసి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ మరి మల్లన్న గారి నాయకత్వంలో మల్లన్న నేను కలిసి ఇంతకుముందు మన దేవేంద్ర గారు చెప్పినట్టు, సూర్యరావణ చెప్పినట్టుగా ఏదైతే పార్టీ తెలంగాణ మెజార్టీ ప్రజల కోసం వచ్చినటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీలో మల్లన్నతో పాటుగా క్రియాశీలకమైనటువంటి పాత్ర ఉందని వారు చెప్పింది ముమ్మాటికి అది సత్యం అనేటటువంటి వాస్తవాన్ని కూడా మీ అందరి ముందు గుర్తు చేస్తా ఉన్నాను. నేను క్రియాశీలకంగా ఉండటమే కాదు, ఈ భవిష్యత్తులో ఏదైతే అన్న మాకు పదిహేను మంది ఎమ్మెల్యేలు కావాలి, ఇరవై మంది ఎమ్మెల్యేలు కావాలని కొట్లాడుతూ ఉండు, అన్న కోరుకున్న దానికంటే కూడా ఎక్కువగా అవకాశాలు వచ్చేటటువంటి అవకాశం ఉన్న పార్టీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ అనేటటువంటి వాస్తవాన్ని కూడా మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నాం. అందుకని సోదరులారా, చూద్దాంలే, ఏమో నడుస్తుంది కదా, చర్చ అయితే నడుస్తుంది కదా, అతను మంచిగానే ఉందిగా, మంచి వాతావరణం ఉందిగా అని వెయిట్ చేయటం కాదు. ఇవాళ మన వంతు బాధ్యతగా ఇవాళ నిజంగా చెప్తున్నానా, ఎవరికైనా అక్కడ ఏదైనా పదవులు వస్తాయని పదవి వచ్చేటటువంటి అవకాశం ఉన్న వాళ్ళు మాత్రం ఉంటే ఉండనియండి, వాళ్ళ నోరు మనం కొట్టాల్సిన అవసరం. ఇచ్చినా బిచ్చగాని లెక్క మనం బిచ్చ వేసే పదవులే తప్ప మనం స్వతంత్రంగా ఇవాళ నా పార్టీ నేను నా పదవి నేను స్వతంత్రంగా నేను నిర్వర్తిస్తా అనేటటువంటి చరిత్ర మనకు ఎవరికి రానియరు, అది ముమ్మాటికి జరిగేది కాదనేటటువంటి వాస్తవాన్ని కూడా మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాం. అందుకనే దయచేసి సోదరులారా, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలుంటే ఇవాళ నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా అగ్రవర్ణాల పార్టీలు అనేటటువంటి మాట వాస్తవా కాదా మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇవాళ ఈ నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గం వెళ్ళినా మనం బీసీలం వాళ్ళు ఇచ్చినటువంటి లెక్క ప్రకారమే యాభై ఆరు శాతం అరవై రెండు శాతం ఉన్నటువంటి బీసీలం, మరి ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులు కలుపుకుంటే తొంభై రెండు తొంభై మూడు శాతానికి మరి ఉన్నమాట వాస్తవా కాదా ఒకసారి ఆలోచన చేయండి. ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావాలంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అసెంబ్లీ తీర్మానం చేయాలి, కేంద్రంలో ఉన్నటువంటి పార్లమెంట్ తీర్మానం చేయాలి. మనకి ఎవడు తీర్మానం చేయాల్సినటువంటి అవసరం ఉందా అనేటటువంటి వాస్తవాన్ని కూడా మీరు అందరూ ఆలోచన చేయాలి. ఉన్నదా? మరి లేదన్నప్పుడు ఇగో మా వెంకటనరసన్న అంటుండు లేదని, నేను పోత పోత వస్తానంటే నాకు స్వాగతం పలుకుతాను, కడుపు నిండా ప్రేమతో నిలబడ్డాడు. కానీ ఏమైతే పేపర్లు వస్తే మళ్ళీ ఏమైతే నాకేదో నీకు ఇంత పదవి వస్తా అని నేను కూడా అందుకని మళ్ళీ అన్నని మందలేకుండా ముందుకు పోయినా.
అన్న గుండె నిండా ప్రేమ. ఆయన జానారెడ్డి గారు మాట ఇచ్చిండు. జానారెడ్డి గారు ఇస్తే ఇంకో రెడ్డి గారు ఒప్పుకోవద్దా? ఇంకో రెడ్డి గారు ఒప్పుకుని ఆ పక్కన ఉన్న ఊళ్ళో పక్క రెడ్డి ఆయన ఒప్పుకోవద్దా? గీ అంక నడిచేంది ఈయన పదవి ఇప్పుడు మేము ఆయన చుట్టూ తిరగాలనా? ఉంటుందా ఉండదా? అందుకనే చెప్తా ఉన్నాం, మళ్ళొక జీవితం అనేది ఉందో లేదో మనకు తెలియదు. ఉన్నదా? ఉన్నదైతే ఒకటే నాకు తెలిసి. దీన్ని ఏదో ఒక రకంగా మన జీవితాన్ని సార్థకత చేసుకుని పోవాల్సినటువంటి బాధ్యత అవసరం మన ముందుందనేటువంటి వాస్తవాన్ని కూడా మీరు గుర్తు చేసుకోండి. ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కావచ్చు, జ్యోతిబా పూలే కావచ్చు, ఇవన్నీ తెలిసే అనేక సంవత్సరాల క్రితమే మనకు ఒక మార్గాన్ని చూపించినటువంటి చరిత్ర. మనం ఆ దారి నుండి కాకుండా మనం ఇంకో దారిలో పోయి మనం ఏం సాధిస్తామన్నా అది కాదు అనేటటువంటి వాస్తవాన్ని ఇప్పటికైనా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం, తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందనేటువంటి వాస్తవాన్ని కూడా మీరందరూ కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే సోదరులారా, ఇవాళ కులాలుగా ఇవాళ నిజంగా రాములన్న వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో యాదవులకు ఒక భరోసా వచ్చింది. మాకేమన్నా అయితే మా యాదవ హక్కుల పోరాట సమితి అనేక సంఘాలు ఉన్నాయి మనకాడ కూడా, ఇక అసలు వాటి గురించి చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ సక్సెస్ఫుల్ గా నడుస్తున్నటువంటి యాదవ హక్కుల పోరాట సమితి అనేది ఎక్కడ యాదవ బిడ్డకు అన్యాయం జరిగినా, ఎక్కడ వాళ్ళకి సమస్య ఉందన్నా వాళ్ళు పిలిస్తే కాదు పోయేది, వెతుక్కుంటూ పోయేటటువంటి గొప్ప నాయకత్వాన్ని ఇవాళ ఈ రాష్ట్రంలో యాదవ కులానికి అందించినటువంటి చరిత్ర మరి రాములన్నకుంది. మరి రాములన్నకు మనం అందరం కూడా రుణపడి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. రాములన్నని మనం కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన వయసు అన్ని వదిలేసుకొని ఆ బీజేపీ ఆఫీస్ ముందు ఒకరోజు ధర్నా చేస్తుంటే పోరగాళ్ళ కంటే ఎక్కువ ఉరుకులో పెడతా ఉండా, బారికేళ్ళు నూకేసుకుంటా. అప్పుడు ఏదైనా జరిగితే తన పరిస్థితి ఏంది, తన పిల్లల పరిస్థితి ఏ ఒక్క క్షణం కూడా ఆలోచన చేయనటువంటి సందర్భం. అంటే ఇలాంటి నాయకుల్ని మనం ఫాలో కావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే చెప్తా ఉన్నాం, ఇవాళ యాదవులమే ఈ రాజ్యాధికార పార్టీకి నాయకత్వం వహించాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి వాస్తవాన్ని కూడా మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకంటే మెజారిటీలో అయినటువంటి బీసీలలో అన్ని వర్గాలు ప్రేమించేటటువంటి కులం ఏదైనా ఉందంటే అది యాదవ కులం. మరి అంత గొప్ప కులంలో పుట్టేటువంటి మనం నాయకత్వ పటిమని పెంపొందించుకోకుండా చూద్దాంలే, అయినాడు పోదాంలే అనేటటువంటి ధోరణి విడనాడాలని కూడా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నిజంగా సోదరులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక నియోజకవర్గాన్ని తీసుకుంటే ఒక గౌడ సోదరుని, ఒక ముదిరాజు బిడ్డని, ఒక మున్నూరు కాపుని, ఒక పద్మశాలిని, ఈ నాలుగు కులాలని దగ్గర పెట్టుకుంటే మన ఎంబీసీ వర్గాలు ఆటోమేటిక్గా మనతోనే వస్తాయి. మనం ఐక్యమైన తెలిసిన మరుక్షణమే మిగతా వర్గాలు మన దగ్గరకు వస్తాయి. మరి ఇంత అవకాశాలు ఉన్నాక కూడా మనం ఎందుకు వెయిట్ చేయాలని చెప్తా ఉన్నా. మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి, రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం కోసం నిజాయితీగా పోరాడిండు పోరాడినాం అనేటటువంటి సంకేతం ఈ ప్రజల్లోకి చేరిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో నేనున్న ఆ రోజు ఆరున్నర ఏడు ఫీట్లు ఉన్నటువంటి నాయకులు తెల్ల ఖద్దరు చొక్కాలు వేసుకుని రోడ్ల మీద తిరిగేటటువంటి నాయకులు. మరి అలా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ తీసుకొని పోయినటువంటి వాళ్ళకు స్లిప్పర్స్ కూడా చక్కగా లేవు, చినిగిన పాయింట్లు, వాళ్ళ స్కూటర్ కూడా చక్కగా లేదు. మా నల్లగొండ జిల్లాలో చరిత్ర చెప్తా ఉన్నాం. కానీ అక్కడ బీఫామ్ తీసుకుని వేసి వచ్చిన తర్వాత టీఆర్ఎస్ పార్టీ గుర్తు ఎక్కడ ఉందని దోలాడుకుంటా పోయి మరి అక్కడ ఓటేసినటువంటి చరిత్ర ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఉంది. తెలంగాణ రాష్ట్రం అనేక రకాల చరిత్రలకు నిలయమైనటువంటిది. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నుంచి కావచ్చు, తెలంగాణ తొలి మలిదశ ఉద్యమాలు కావచ్చు, బ్రిటిష్ వాళ్ళది కావచ్చు, నిజాం పోరాటం కావచ్చు, అన్ని ఉద్యమాలకు పుట్టినిల్లు లాంటిది తెలంగాణ రాష్ట్రం. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు చైతన్యవంతులు. కానీ ఇక్కడ ఉండబడినటువంటి నాయకత్వమే కొంత వేచి చూసేటటువంటి ధోరణితో ఉంటది. కాబట్టి దయచేసి మిత్రులారా, ఎక్కడికక్కడ మీకున్నటువంటి అవకాశాలు ఇంకా ఒకవేళ Congress party, B J P party, B R S party బీఫామ్లు ఇచ్చినా తీసి విసిరేయాల్సినటువంటి చరిత్ర, విసిరేయాల్సినటువంటి సందర్భం మరి ఇప్పుడు మనకు ఆసన్నమైంది అనేటువంటి వాస్తవాన్ని కూడా మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాం. ఇవాళ తెలంగాణ రాజ్యాధికార పార్టీ మొట్టమొదటి సమావేశాన్ని వరంగల్లో నిర్వహించుకున్న సందర్భంలో మనం కొన్ని ప్రకటించడం జరిగింది. అంటే ఇవాళ సగానికి పైన ఉండబడినటువంటి మూడు లక్షల కోట్ల బడ్జెట్ ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో మనం లక్ష కోట్ల బడ్జెట్ తోనే మన బీసీలను బలోపేతం చేసుకుంటాం అనేటటువంటి తీర్మానం చేసుకోవడం జరిగింది. అది జరుగుతుందా అని సందేహం ఉన్నటువంటి చాలా మంది మళ్ళీ మాతో మాట్లాడిన తర్వాత ఎక్కడిది మీకు ధైర్యం? అవును కదా, నిజంగా సగానికి పైన ఉన్నటువంటి ప్రజలకు పంచాల్సినటువంటి వాటా ప్రకారం పంచితేనే కదా ఇవాళ మనం ఈ పంచకపోవడం వల్ల మనం వెనకబడింది. ఇవాళ ఈడబ్ల్యూఎస్ కోటా ఉంది, మన పిల్లలు చదువుకున్నటువంటి ప్రతి ఒక్కరు తెలుసు. ఇవాళ నిన్నటికి మొన్న group one, group two, group three ఏదైతే మళ్ళీ వీళ్ళు ఉద్యోగాలను భర్తీ చేసిర్రు, ఈడబ్ల్యూఎస్ కోటా తను ఉన్న పది శాతాన్ని పన్నెండు శాతాన్ని తీసుకుపోతా ఉన్నారు. అడిగే వాళ్ళాడు. ఇవాళ ఒకే ఒక గొంతుక ఇవాళ తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ ఉంటే తీన్మార్ మల్లన్నని ఒకడు బ్రోకర్ అంటాడు, ఒకడు ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు. కానీ మన నోర్లు ఎక్కడ కూడా లేసలేవు. వాళ్ళు చెప్పగానే నిజమే కావచ్చేమో. అంటే ఇవాళ మెజార్టీ ప్రజల పక్షాన కొట్లాడుతున్నటువంటి గొంతుకని ఏదైతే మైనార్టీలు ఈ ప్రభుత్వాలకు దూరం అయిపోతాం అనేటటువంటి భయం జరపడ్డది. కాబట్టి ఇవాళ మన కోసం మాట్లాడేటటువంటి నాయకుల్ని, మన కోసం కొట్లాడేటటువంటి నాయకుల్ని ఒక దొంగగా, ఒక బ్రోకర్గా చిత్రీకరించేటటువంటి పరిస్థితి మరి ఈ రాష్ట్రంలో జరుగుతుందంటే మనం అందరం కూడా మన గొంతులు ఇప్పాల్సినటువంటి సందర్భం, మన సోషల్ మీడియా మొత్తం మనం వాడాల్సినటువంటి సందర్భం, మన చేతిలో ఉన్నటువంటి ఆండ్రాయిడ్ ఫోన్లు మరి వాళ్ళ చూసుకుంటూ నోరు మెదపకుండా ఉండటం కాకుండా మనం ప్రతి మాటకు సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి. ఇవాళ వాళ్ళు మూడు నాలుగు శాతం లేనటువంటి వాళ్ళు మనం ఏదైనా మాట్లాడితే, ఇవాళ నేను మాట్లాడేదంటే కూడా చూడండి, ఎక్కడన్నా అగ్రవర్ణాల గురించి మాట్లాడితే వెంటనే కింద మన గురించి రాంగ్ కామెంట్స్ పెడతా ఉంటారు. కానీ మనోళ్ళు ఇంతమంది ఉంటారు, చూసుకుంటూ పోతారు, కానీ కనీసం రిప్లై చేయాలనేటటువంటి ఆలోచన కూడా ఇంతవరకు మనలో ఉత్పన్నం కావట్లేదు.
అందుకని మిత్రులారా, ఒక వట్టే జానయ్య యాదవ్, ఒక రాములన్నో, ఒక దేవేంద్రన్నో, ఒక తీన్మార్ మల్లన్నో కాదు. ఇవాళ ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మెజార్టీ ప్రజలమైనటువంటి మనం, మెజార్టీ నష్టపోయినటువంటి ప్రజలం డెబ్బై ఎనభై ఏళ్ల నుండి ఇవాళ ఈ సంపదనంతా కూడా భోంచేసి వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ పిల్లలు, బంధుమిత్రులు వాళ్ళు పంచుకొని ఇవాళ ఈ సంపదను ఇక్కడి నుంచి రాష్ట్రం దాటించి విదే విదేశాలలో సంపదను దాచుకుంటూ మనల్ని మాత్రం ఎలక్షన్ వచ్చిన రాత్రికి మనం గేట్లు తెరుచుకొని రెండు వేల కాగితం, ఐదు వందల కాగితం, క్వార్టర్ సీసా కోసం ఎదురు చూసేటటువంటి స్థితిలో ఉంచినటువంటి పార్టీలలో ఉంటే మనం ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఉన్నోళ్ళు కావచ్చు, తక్షణమే ఆ పార్టీలకు రాజీనామా చేసి బయటికి వచ్చి ఆత్మగౌరవంతో ముందుకు పోవాలి. ఈ పార్టీ ఎవరి సొంతం కాదు, ఇక్కడ ఉండబడినటువంటి మెజార్టీ ప్రజల యొక్క ఆస్తి, మెజార్టీ ప్రజల యొక్క అభివృద్ధి కోసం పుట్టినటువంటి పార్టీ. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి జిల్లా బాడీ కావచ్చు, రాష్ట్ర బాడీ కావచ్చు, మిగతా వాళ్ళందరూ కూడా ఎక్కడికక్కడ మనం ఆ పార్టీలు మనవి కావు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం కోసం పుట్టిన పార్టీ రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదమూడు వరకు అంటే పదమూడు సంవత్సరాలు పట్టింది. సోషల్ మీడియా లేదు, ఆ పార్టీకి ఒక కుల బలం లేదు, ఒక మత బలం లేదు. ఏదో ఇక్కడ తెలంగాణ వస్తే ఏదో లాభం జరుగుతుందనే నినాదంతో వస్తేనే మన పదమూడేళ్లలో వచ్చింది. ఇవాళ మనం బలమైనటువంటి మన బీసీలం ఇవాళ కులాలుగా ఏకమై ఇట్లా ఎక్కడికక్కడ కులాలుగా ఒక జానయ్యకు ఒక పార్టీలో రాష్ట్ర కార్యదర్శి వచ్చిందంటే హైదరాబాద్ నడిబొడ్డున ఒక సన్మానం చేసుకుంటున్నాం అంటే మనం ఎంత చైతన్యవంతమైన అనేటటువంటి వాస్తవాన్ని మర్చిపోతున్నటువంటి వాస్తవాన్ని కూడా మీకు గుర్తు చేస్తాం. అందుకని ఇప్పటి నుండి కులాలుగా ఐక్యమైన బీసీలుగా ఏకం కావాల్సినటువంటి అవసరం వచ్చింది, ఏకమవుతున్నాం అనేటటువంటి వాస్తవాన్ని ఈ అగ్రవర్ణ పాలకులకు మరి ఆల్రెడీ పోయింది. కాబట్టి ఇవాళ వట్టే జానయ్య సూర్యాపేట ర్యాలీ పెట్టుకుని పోతుందంటే అప్పటి వరకు లేనటువంటి సెక్షన్ ముప్పై ఒకటి అప్పటికప్పుడే ప్రెస్ రిలీజ్ అవుతుంది. అంటే ఇక్కడ ఎలాంటి సభలు సమావేశాలు జరపదు. అరే ఎందుకు భయం మీకు ఇంత భయం? వట్టే జానయ్య అంటాడు ఇంత మనిషే కదా మీ దృష్టిలో, మరి నేను వస్తున్నంటే మీకు ఈ యాక్ట్ ఎందుకు తెస్తున్నారు అనేది మీరు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం. అక్కడ నుండి మా మిత్రులందరూ కూడా చూసారు. అంటే మూడు గంటల ముందు వరకు కూడా మనకు పర్మిషన్ అనేటువంటి, అంటే మనం వస్తున్నాం అంటే వాళ్ళ గుండెల్లో రైలు పరిగెత్తుతున్నాయంటే మనతోని ఈ పాలకులకు మరి భయం దూరపడ్డది, పాలనకు దూరం అయ్యేటటువంటి రోజులు వచ్చినాయి. వాళ్ళ పిల్లలందరూ కూడా చదువుకుర్రు, చైతన్యవంతులయ్యారు. వాళ్ళ జరుగుతున్నటువంటి అన్యాయం మీద ఈ గొంతులని మాట్లాడుతూ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఏకమైన అనే మెసేజ్ పోయింది కాబట్టి మరి వాళ్ళు భయపడతారు. కాబట్టి దయచేసి సోదరులారా, మీ అందరూ ఇవాళ నాకు మీరు ఇంత టైం వేయటమే నాకు పెద్ద ఘనమైనటువంటి సత్కారం చేసినట్టుగా నేను భావిస్తా ఉన్నా. మీరు ఈ సమాచారాన్ని విధి జానన కోసం ఎల్లన కోసం కాదు, మన భవిష్యత్తు మన వేళ పిల్లల కోసం ఏ రకంగానైతే ఎకరం ఉన్నాయని అటు ఇటు చేసి కడుపు కట్టుకుని ఇంకో అరెకరం సంపాదించి నా పిల్లగాళ్ళ పేరు మీద ఎకరం నాకు సంపాదించి పెడుతున్నాను చెప్పుకుంటాడు. మరి ఒక ఆయన డిగ్రీ చేసినాక పీజీ చేయించి, పీజీ అయిపోయినాక డాక్టర్ చేయించి పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచన చేస్తాడు. అన్నిటికంటే విలువైనటువంటిది ఈ బానిసత్వాన్ని మన జాతులకు తగలకుండా చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఆస్తులు ఇచ్చినా ఇయ్యకపోయినా ఇవాళ ఈ బానిసత్వం నుంచి మాత్రం మన పిల్లల్ని కాపాడుకొని మన పిల్లలకు ఒక మంచి భవిష్యత్తు రావాలంటే వీటన్నిటి కూడా అధికారం అనేది ముఖ్యమైనటువంటి వాస్తవాన్ని మనం నమ్మినాం. కాబట్టి ఇవాళ మెజార్టీ ప్రజలమైనటువంటి మనం మొదటి నుంచి చెప్తా ఉన్నాం, రెండు వేల ఇరవై ఎనిమిదిలో గొర్రెల మంద మాదిరిగా ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల అసెంబ్లీలో అడుగు పెడతాయి. మరి రేపు రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఉండేటటువంటి క్యాబినెట్ లో మన జాతి బిడ్డలు బడుగు బలైన వర్గాలే క్రియాశీలమైనటువంటి పాత్ర పోషిస్తారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఎవరెంతో వాళ్ళకంత అనే నినాదంతోనే ఈ రాజ్యాధికార పార్టీ పుట్టింది. ఈ రాజ్యాధికార పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వాళ్ళు చేసినటువంటి మూడు నాలుగు శాతం ఉన్నటువంటి వాళ్ళు మొత్తాన్ని దోపిడీ చేసినట్టుగా కాకుండా ఇవాళ వాళ్ళ వాట వాళ్ళ వాటా వాళ్ళకి ఇచ్చి మన వాటా మనం పంచుకుందాం అనేటటువంటి నినాదంతో ముందుకు పోతున్నాం. కాబట్టి మనం ఎవరికి శత్రువులం కాదు. మనల్ని డెబ్బై ఎనభై ఏళ్ల నుండి పాలకులుగా ఉండి మనల్ని పాలించి మన సంపదను దోచుకున్నటువంటి ఆ యొక్క దోపిడీదారులకు మాత్రమే మనం వ్యతిరేకం. వాళ్ళని ఎక్కడ కూడా రేపు రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మళ్ళీ ముఖ్యంగా చెప్తా ఉన్నా, ఈ దొంగలు వీళ్ళు మనకు రిజర్వేషన్ ఇచ్చేటటువంటి ఉద్దేశం లేదు. ఇవాళ హైకోర్టులో కేసు వేసారు, సుప్రీంకోర్టులో కేసు వేసారు. సుప్రీంకోర్టు దానికి కూడా పోయి కొట్లాడటానికి మేము సిద్ధపడి ఉన్నాం. ఈ ప్రజల పక్షాన సుప్రీంకోర్టు కూడా వెళ్తా ఉన్నాం ఇవాళ సాయంత్రం. అయినా మీరు ఈ రిజర్వేషన్ వచ్చినా రాకున్నా జనరల్ స్థానం ఉందంటే ఖచ్చితంగా రాజ్యాధికార పార్టీ పక్షాన మీ నామినేషన్ పడాలి. మీరు ఎట్లా గెలవరో మేము చూస్తా ఉన్నాం. ప్రజలు ఎట్లా చైతన్యం చేయాలో ఈ వర్గాలన్నీ కూడా వచ్చి మీ ఊర్లలో ప్రచారం చేస్తుంది. కాబట్టి ఎక్కడికక్కడ ఇంకా కాంగ్రెస్ బీఫామ్ కోసం, బీఆర్ఎస్ బీఫామ్ కోసం, బీజేపీ బీఫామ్ కోసం పాకులు ఆడొద్దు. ఖచ్చితంగా రెండు మూడేళ్లలో మనం ప్రజల్ని మన రాజ్యాధికారం వైపు తీసుకొస్తున్నాం. కాబట్టి రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఈ రాజ్యాన్ని మరో మరో బీసీ బిడ్డ అధిరోహించబోతా ఉండు. వారి నాయకత్వంలో మనం కలలు కన్నటువంటి ఈ డెబ్బై ఏళ్ళ కుట్రలన్నింటిని కూడా మనం పారదోలి మన జాతిలో కావాల్సినటువంటి అవకాశాలను అందిస్తామని తెలియజేస్తూ, మరి నాకు ఇంత పెద్ద ఎత్తున ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసి మరి నాకు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా అన్న ఈ జాతి ముద్దు బిడ్డ, అదేవిధంగా మా సోదరులు దేవేంద్ర గారికి, వేదిక మీద ఉన్నటువంటి మిత్రులందరికీ, వేదిక ముందు ఉన్నటువంటి మా అన్నదమ్ములందరికీ కూడా, నా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై బీసీ, జై బీసీ.